ఇక సినీ నటి డింపుల్ హయతిపై ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు నమోదైంది. పని మనిషి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. తనను దూషించారంటూ డింపుల్ పై పని మనిషి ఫిర్యాదు చేసింది. తనపై అకారణంగా దాడి చేశారని పని మనిషి ఆరోపించింది. దీంతో కేసు నమోదు చేసిన ఫిలిం నగర్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, కేసు వివరాలేంటి, అసలు ఏం జరిగింది?
Right, thank you Sridevi. ఇప్పటికే గ్లామర్ హీరోయిన్ అయిన డింపుల్ హయాతిపై మరోసారి ఆ కేసు నమోదైంది. అదే విధంగా ఆమె నిత్యం వార్తల్లో నిలిచేందుకు చూస్తుందా, లేకపోతే ఆమె ప్రవర్తన వల్లనే ఈ విధమైన విషయాలు జరుగుతున్నాయా అనే విషయం పైన కొంతవరకు ఆడియన్స్ మధ్యలోనైతే ఆ కొంత ప్రశ్నల వర్షం అయితే కురిపిస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో చూసుకుంటే తన దగ్గర ఉన్న రెండు కుక్కలను కూడా చూసుకునేందుకు ఒరిస్సా నుండి ఇద్దరు ఆ ఈ యొక్క పని మనుషులను అయితే ఏజెన్సీ ద్వారా ఆమె తెప్పించు జరిగింది. అయితే తీసుకువచ్చిన తర్వాత వాళ్లకు సకాలంలో జీతాలు ఇవ్వకుండా అదే విధంగా వాళ్ళను ప్రతిసారి కూడా దోషిస్తూ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడమే కాకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టడము, అంతేకాకుండా ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కూడా ఆ పని మనుషుల పైన దాడి కూడా చేశారంటూ ఆ యొక్క పని మనిషి అయితే ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. తమకు న్యాయం జరగాలంటూ కూడా వాళ్ళు ఆ పోలీసులకు ఆశ్రయించినట్లుగానైతే తెలుస్తుంది. అయితే దీనిపైన ఇప్పటి వరకు ఎలాంటి స్పందించలేదు. కానీ కొంతవరకు ఈ విషయం తెలిసిన నెటిజన్లు మాత్రం ఈమె ఎప్పుడు వార్తల్లో నిలిచేందుకే చూస్తుందా, సినిమాలు తక్కువ అయిపోవడం వల్లనే ఇలాంటి చర్యలు తీసుకుంటున్నట్లుంది అంటూ కూడా కొంతవరకు కామెంట్స్ అయితే వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనిపైన ఇప్పటికే పోలీస్ అధికారులు కూడా దర్యాప్తు కొనసాగిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇటు పని మనుషులు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా ఆమెను ప్రశ్నించడం, అదే విధంగా వారి ఇంట్లోని సీసీ ఫుటేజ్ ను కూడా చెక్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో వివరాలు త్వరలోనే బయట పెడతామంటూ కూడా అధికారులు చెప్తున్నప్పటికీ ఎక్కడి నుండో వచ్చిన మా పైన ఇలాంటి చర్యలు చేపట్టడం కావచ్చు, ఇలా ప్రవర్తించడం మాత్రం కరెక్ట్ కాదండి. మేము ఎక్కడి నుండో పని చేసుకోవడానికి, పొట్ట కోసుకోవడానికి ఇక్కడికి వచ్చాము, అలాంటిది ఆ ఇంత దారుణంగా ప్రవర్తించడం అనేది సరికాదు. డింపుల్ హయాతి అదే విధంగా ఆమె భర్త పైన కూడా కేసులు నమోదు చేయాలి, ఆమెను కఠినంగా శిక్షించాలి అంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. అయితే పోలీసులు మాత్రం దర్యాప్తు చేసి పూర్తి వివరాలు అయితే ఇస్తామంటూ చెప్తున్నారు. వేచి చూడాలి ఏ విధంగా ఈ కేసు ముందుకు సాగుతుంది, దీనిపైన డింపుల్ హయాతి ఏ విధంగా స్పందిస్తారు, అదే విధంగా ఈ సినీ వర్గాలు ఎవరైనా దీనిపైన ఏమైనా మాట్లాడతారా అనే విషయం పైన కొంతవరకు ఆసక్తి నెలకొంది. Sridevi.
Right Likhitha, thank you for the updates. So అది పని మనిషిని దూషించారు, దాడి చేశారనే నేపథ్యంలో డింపుల్ హయతిపై కేసు నమోదైంది.